ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా
ప్రభుత్వం సైతాలు కిసాన్లకి రావాల్సిన
మరొక రెండు రోజుల్లో మీటింగ్ అయితే పెట్టబోతుంది.
అవకాశాలు రైతులకు కల్పిస్తున్నాయి.
సో ఇటీవల చూసుకున్నట్లయితే రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఏదైతే annadata sukhibhava పథకాన్ని అయితే ప్రకటించారో దానికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు కాబోతూ ఉన్నాయన్నమాట.
నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వస్తుంది. వ్యాపారానికి నీరు, వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ సంఘంలో ఫలితాలు నూతన ఆశలు పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు అన్నింటా కూడా విజయం సాధిస్తారు.
సో వాస్తవంగా ఈ పథకానికి సంబంధించి సీజన్ అయితే స్టార్ట్ అయింది, ఆల్రెడీ ఇప్పటికే విడుదల చేయాలి.
విద్యార్థులకు పోటీ పరీక్షలో చక్కటి అనుకూలత ఉంటుంది. మహిళలు సరిగ్గా వ్యాపార ఫలితాలు
కానీ కొత్త ప్రభుత్వం వచ్చి గతంలో జరిగిన పథకానికి సంబంధించి తీరుతెన్నులన్నీ కూడా మొత్తం వివరాలన్నీ సేకరించి తర్వాత దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.
అలాగే ప్రజాప్రతినిధులతో సమానంగా చేయడం చాలా మంచిది.
ఈ నేపథ్యంలో గత గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతు భరోసా అనే పథకం ద్వారా విడుదల చేసేవారో అందులో మనం చూసుకున్నట్లయితే చాలామంది కౌలు రైతులకైతే డబ్బులు రాలేదని, సో ఈ నేపథ్యంలో కొంతమందికి అనర్హత ఉన్నవారికి కూడా డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
పిల్లలు నిరుద్యోగులకు చక్కటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చదువులో దాగి ఉన్న నైపుణ్యాలు ప్రతిభా పాఠవాలు కూడా వస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాలు సజ్జలుగా సాఫీగా పూర్తి చేస్తారు. వ్యాపారవేత్తలకు వ్యాపారంలో లక్ష్యాలు
సో ఇప్పుడు వీటన్నిటిని కూడా సరిచేసి రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava పేరుతో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు కార్యాచరణ సిద్ధమైతే చేస్తుందని చెప్పేసి తొందరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి మా గైడ్ లైన్స్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగిందనమాట.
ఉద్యోగ కనిపిస్తాయి. వారికి భారీగా పణం వస్తాయి. చేతుల మొదల యొక్క ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా కీలకమైన పనులు కీలకమైన అన్ని హరించుకుంటారు.
అదేవిధంగా మనకి ఆగస్టు పదిహేనున ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టారు, అన్నా క్యాంటీన్ల ప్రారంభం అయితే చేపట్టారు.
దూరంగా లేకపోతే
అది పూర్తయిన వెంటనే ఈ పథకానికి సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ annadata sukhibhava పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.